నాలుగో తరగతి ఉద్యోగుల కాలనీలో శ్రీ శ్రీ సుంకుల పరమేశ్వరి ఘనంగా బోనాల పండుగ జరుగుతుంది. శ్రీ శ్రీ సుంకుల పరమేశ్వరి అనుగ్రహం ప్రజలకు అందేందుకు బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుందని సుంకుల పరమేశ్వరి ఆలయ కమిటీ రంగయ్య నాగభూషణం తెలిపారు. కర్నూలు నగరంలోని గణేష్ నగర్లో ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి బోనాలను ఎత్తుకొని శ్రీ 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 సుంకుల పరమేశ్వరి ఆలయం వరకు వెళ్లి అక్కడ పూజలు చేశారు. ప్రజలకు, రైతులకు సమృద్ధిగా త్రాగునీరు అందాలని, రైతులకు పంటలు బాగా పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాగార్జున, నాగభూషణం, ప్రవీణ్, రంగయ్య, బాలాజీ, నాగేష్, భజన కమిటీ పాల్గొన్నారు.
నిలబడండి.
Fourth class employees colony చాలా పెద్ద కాలనీ. ఈ కాలనీలో చాలా ముఖ్యమైనటువంటి దేవాలయాలు ఒకటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఉంది ఇక్కడే మా ఇంటి దగ్గర. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా చేసి కాలువ, మురికి కాలువ పక్కన కూడా అక్కడ పెద్దగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టినారు. కానీ ఈ కాలనీ వాసులకు చాలా వరకు కూడా సుంకుల పరమేశ్వరి సుంకులమ్మ దేవాలయం అనేది లేకున్నది. గతంలో fourth class employees colony KC canal పక్కన శ్రీ సుంకులా పరమేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని గత 5 సంవత్సరాల కిందగా నిర్మించినారు. ఆలయం చాలా చక్కగా నిర్మించినారు. సాక్షాత్ అమ్మవారు అక్కడ కొలువై ఉన్నట్లు ఉంటుంది అనమాట. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చేయడం ఉద్దేశం ఏం లేదు. ఈ కాలనీలో ఆధ్యాత్మిక భావనలతోనే నాతో పాటు చాలామంది భక్తులు, కళాకారులు, అలాగే కాలనీ ప్రజలు కూడా ఈ యొక్క అమ్మవారి ఈ బోనాల మహోత్సవ జాతర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మేము అనుకున్నాము. సో అందరి సహకారం తీసుకొని కళాకారులు అలాగే భక్తులు కూడా ముఖ్యంగా అందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ అమ్మవారి కార్యక్రమం ద్వితీయ వార్షికోత్సవంగా ఈరోజు మేము అమ్మవారికి బోనాల జాతర మహోత్సవ కార్యక్రమం జరిపి అమ్మవారికి బోనాలతో కాలనీలో ఉండే పిల్లలు, మహిళలు, అలాగే అందరూ కూడా భక్తులందరూ కూడా ఒక ఊరేగింపుగా అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి మొదలుకొని అమ్మవారి ఆలయం వరకు మేము గత సంవత్సరంలో చేసినాము. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా అమ్మవారి జాతర చేసినాము. ఇది ఇలాగే బాగుంటుంది చేస్తే అని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ అమ్మవారి భక్తులు చాలామంది కూడా ఈ కాలనీలో ఉన్నారు. ఏదో అమ్మ కానీ ఈ అమ్మ ఆటలమ్మ కానీ ఇటువంటివి ఏదైనా ఆ పిల్లలకు సోకినప్పుడు కూడా అమ్మవారికి మజ్జిగ సమర్పించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఆ ఆలయాన్ని మేము మా కమిటీ కూడా ఉంది, మా అందరి తరపున అందరి సహాయ సహకారాలతోని ఈ యొక్క అమ్మవారికి ప్రతి సంవత్సరము ఈ జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తాము. సో ఈ కార్యక్రమం చేయడానికి చాలామంది కూడా భక్తులు, అలాగే మా ఆలయ కార్యకర్తలు కూడా ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో చేసినాం. అలాగే మేము ఎప్పుడైనా ఈ కాలనీ వాసులందరూ కూడా ఈ దేవాలయాలు అంటే ఈ అభయాంజనేయ స్వామి దేవాలయము, అట్లాగే సోమనాథేశ్వర స్వామి దేవాలయం, ఈ సుంకుల పరమేశ్వర అమ్మవారి దేవాలయం కేసీ కెనాల్ పక్కన ఉన్న అమ్మవారు సాక్షాత్తు చాలా పవర్ఫుల్ అమ్మవారు ఇది. ఎందుకంటే నేను చెప్పడం కాదు, భక్తులకు చాలా వరకు కూడా అమ్మవారు భక్తుల కోరికలు తీర్చేటటువంటి చల్లని తల్లి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నా పేరు నాగార్జున, నేను ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో ఉంటాను.